శ్రీ విరాట్ విశ్వకర్మ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నానండి.
గురుగారు, ఇప్పటి వరకు మన ప్రపంచం ఎలా ఉండిపోతుంది, ఆధునికరంగా నెట్వర్క్ సమస్యలు కావచ్చు, ప్రతిదీ కూడా ఎంతో ఆధునికరంగా వెళ్ళబోతున్న కుల మతాల విభేదాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అంటే ఈసారి ఇంత పెద్ద విపత్తులు వచ్చే అవకాశం ఉందంటారా?
అంటే జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహ సంచారం మనం కానీ పరిశీలన చేసినట్లయితే యుద్ధాలు, ఆర్థిక మాన్యం, స్టాక్ మార్కెట్, నిర్మాణ రంగం, అలాగే కులాలు, మతాలు, విద్యార్థుల మధ్య నిరసనలు, గొడవలు, రాజకీయ సంక్షోభాలు, ఈ రాకపోకలు స్తంభించడం, ఇంటర్నెట్లో సమస్యలు, అంతేకాకుండా వాతావరణంలో ఆకస్మిక మార్పులు, ఈ నదులు సముద్రాలు పొంగడం, ఈ ఊర్లోకి రావడం, అంతేకాకుండా కొండవారి ప్రాంత ప్రజలు ఇంకా అప్రమత్తంగా ఉండటం అది చాలా మంచిదండి. నేను గత రెండు సంవత్సరాల నుంచి కూడా నేను ప్రచారం చేస్తున్నప్పుడు కూడా అది నేను నాకు ఎక్కడ చాలా బాగా అనిపిస్తుంది అంటే, నేను ఇంత ప్రచారం, నా ప్రచారం ప్రజలకు కానీ అధికారులకు కానీ పూర్తిగా సమాచారం అందినట్లయితే ఈరోజు ఇంత పరిస్థితి వచ్చుండేది కాదేమో. జన అయినప్పటికీ ప్రభుత్వాలు తగు జాగ్రత్త చర్యలు తీసుకున్నప్పటికి కూడా ఎంతోకొంత నష్టం అంటే జరుగుతుంది. నాకు ఆ విషయం చాలా బాగా అనిపిస్తుంది. ఏదైతే నేను గత రెండు సంవత్సరాల నుంచి కూడా నేను తెలియపరుస్తున్నానో దినపత్రికల ద్వారా, కొన్ని కొన్ని ఛానల్స్ వల్ల ద్వారా కూడా అది ప్రజలు పూర్తిగా ఆ సమాచారం అందలేదు. కానీ ఇప్పుడు రాబోయే పరిస్థితి అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు కూడా మనం పరిశీలన చేసుకుంటే ఈ ఈ వాతావరణంలో ఆకస్మిక మార్పులు, యుద్ధాలు, ఆర్థిక సంక్షోభాలు, ఆర్థిక మాన్యాలు, రాజకీయ విభేదాలు, సంక్షోభాలు, అంతేకాకుండా.